RG3 పరిధిలోని ALP, OCP2, OCP1 బొగ్గు గనుల్లో కాంగ్రెస్ పార్టీ అనుబంధ కార్మిక సంఘం ONDUC తరపున మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఎన్నికల ప్రచారం. సింగరేణి కార్మికుల సొంత ఇంటి కలను నిజం చేస్తాం. నూతన అండర్ గ్రౌండ్ బొగ్గు గనులు ఏర్పాటు చేస్తాం. సింగరేణి యూనియన్ ఎన్నికల ప్రచారంలో పాల్గొని ఎన్డీయూసీ గడియారం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు కోరారు.
అసెంబ్లీ ఎన్నికల్లో మీరెంతో అభిమానంతో కాంగ్రెస్ పార్టీ గెలవాలి, కార్మిక సోదరుల సమస్యలు పరిష్కారం అవుతాయని, దాంట్లో భాగంగానే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినైన నన్ను మరి మీరందరూ కూడా నిలబడి గెలిపించినందుకు మా ఏఎల్పి కార్మిక సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.